రష్మిక మూవీ వారసుడు తమిళ్లో హిట్ అయింది, కానీ టాలీవుడ్లో ఫ్లాప్ అయింది. హిందీ మూవీ మిషన్ మజ్ను బాక్సాఫీస్లో బొక్కబోర్లా పడింది. అంటే ఈ ఏడాది నిజంగానే రష్మికాకు పంచ్ ఇచ్చేలా ఉందా? సీన్ రివర్స్ అవుతుందా? Take look.
వారసుడు మూవీతో రష్మిక ఫేట్ మారిందా? ఫ్యూచర్కి గేట్ పడిందా? ఈ డౌట్కి కారణం కోలీవుడ్లో వారసుడు హిట్ అయి తెలుగులో ఫ్లాప్ అవటమే. 2022 ఏ రకంగానూ రష్మికకు కలిసి రాలేదు. గుడ్ బైతో పంచ్ పడింది. ఇక ఈ ఏడాదైనా కలిసొస్తుందా అంటే వారసుడు కోలీవుడ్లో హిట్ అయింది, కానీ పెట్టుబడి మాత్రమే తిరిగొచ్చింది. ఇక టాలీవుడ్లో ఫ్లాప్ అయింది. కొత్తగా హిందీ మూవీ మిషన్ మజ్ను ఫ్లాప్తో రష్మికకు హ్యాట్రిక్ పంచ్ పడినట్టయింది. మిషన్ మజ్ను అంటూ సిద్ధార్థ్ మల్హోత్రాతో రష్మిక కలిసి చేసిన మూవీకి ఫ్లాప్ టాక్ పెరిగింది. ఓటీటీలో వచ్చినా అక్కడ కూడా జనాలను ఆకట్టుకోలేకపోతోంది ఈ మూవీ. లాస్ట్ ఇయర్ గుడ్ బైతో ఫ్లాప్ ఫేస్ చేసిన రష్మికకు తర్వాత వారసుడు తెలుగు వర్షన్ ఫ్లాప్, ఆ వెంటనే మిషన్ మజ్ను ఫ్లాప్, ఇలా వరుస ఫెయిల్యూర్స్తో హ్యాట్రిక్ షాక్లో ఉంది. సరే, కనీసం పుష్ప 2 అయినా డిసెంబర్లో వచ్చి తన ఫేట్ మార్చేంత బీట్ వినిపిస్తుందనుకుంది. కానీ అది జరిగేలా లేదు. ఎందుకంటే పుష్ప 2ని 2024 సంక్రాంతికి రిలీజ్ చేయాలనుకుంటోందట ఫిల్మ్ టీమ్.